ఓం నమః శివాయ. ఈరోజు కార్తీక పురాణంలోని 16వ అధ్యాయం స్తంభ దీప ప్రశంస. వశిష్ఠుడు చెబుతున్నాడు, ఓ రాజా, కార్తీక మాసము దామోదరునికి అత్యంత ప్రీతికరమైన మాసము. ఆ మాసమునందు స్నాన దాన వ్రతాదులను చేయుట, సాలగ్రామ దానము చేయుట చాలా ముఖ్యము. ఎవరు కార్తీక మాసమందు తమకు శక్తి ఉన్న దానము చేయరో అట్టివారు రౌరవాది నరక బాధలు పొందెదరు. ఈ నెల దినములు తాంబూల దానము చేయువారు చక్రవర్తిగా పుట్టెదరు. ఆ విధముగానే నెల రోజులలో ఏ ఒక్క రోజు విడవకుండా తులసి కోట వద్ద కానీ భగవంతుని సన్నిధిని కానీ దీపారాధన చేసిన ఎడల సమస్త పాపములు నశించుటయే కాక వైకుంఠ ప్రాప్తి కలుగును. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదీ స్నానం ఆచరించి భగవంతుని సన్నిధి యందు ధూప దీప నైవేద్యములతో దక్షిణ తాంబూలాదులు నారికేల ఫలదానములు చేసిన ఎడల చిరకాలము నుండి సంతతి లేని వారికి పుత్ర సంతానము కలుగును. సంతానము ఉన్నవారు చేసినచో సంతాన నష్టము జరగదు. పుట్టిన బిడ్డలు చిరాయువులై ఉందురు. ఈ మాసములో ధ్వజస్తంభమునందు ఆకాశ దీపమును ఉంచిన వారు వైకుంఠమునకు సకల భోగములు అనుభవింతరు. కార్తీక మాసమంతయు ఆకాశ దీపము గాని స్తంభ దీపము గాని ఉంచి నమస్కరించిన స్త్రీ పురుషులకు సకల ఐశ్వర్యములు కలిగి వారి జీవితము ఆనందదాయకమగును. ఆకాశ దీపము పెట్టువారు సాలిధ్యానము గాని నువ్వులు గాని ప్రమిద అడుగున పోసి దీపము ఉంచవలెను. దీపము పెట్టటానికి శక్తి ఉండి కూడా దీపము పెట్టలేని వారు లేక దీపము పెట్టువారిని పరిహాసమాడువారు చుంచు జన్మ ఎత్తెదరు. ఇందులకు ఒక కథ కలదు, చెప్పెదను వినుడు. దీపస్తంభము విప్రుడు అగుట. ఋషులతో అగ్రగణ్యుడు పేరొందిన మతంగ మహాముని ఒకచోట ఆశ్రమాన్ని ఏర్పరచుకొని దానికి దగ్గరలోనున్న విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకొని నిత్యము పూజలు చేయుచుండెను. కార్తీక మాసములో ఆ ఆశ్రమము చుట్టుప్రక్కల నువ్వులు కూడా వచ్చి పూజలు చేయుచుండిరి. వారు ప్రతిదినము ఆలయ ద్వారాలపైన దీపాలు వెలిగించి కడుభక్తితో శ్రీహరిని పూజించి వేడుకుండెదరు. ఒకనాడు ఆ మునులతో ఒక వృద్ధుడు తక్కిన మునులను చూచి, ఓ సిద్ధులారా, కార్తీక మాసములో హరిహరాదుల ప్రీతి కొరకు స్తంభదీపము ఉంచినచో వైకుంఠ ప్రాప్తి కలుగును అన్న విషయము మన అందరికీ తెలిసియే ఉన్నది కదా. రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి. హరిహరాదులకు ప్రీతి కొరకు ఈ ఆలయమునకు ఎదురుగుండా ఒక స్తంభము పాతి దానిపైన దీపమును పెట్టెదను. కావున మనమందరము అడవికి వెళ్ళి ఈటుపాటి స్తంభము తోడ్కొని వత్తుము రండు అని పలుకగా అందరూ కూడా పరమానంద భరితులై అడవికి వెళ్ళి చిలువలు పలువులు లేని ఒక చెట్టును మొదలంతా నరికి దానిని తీసుకొని వచ్చి ఆలయములో స్వామికి ఎదురుగా పాతిరి. దానిపై సాలిధ్యానముంచి ఆవు నేతితో నింపిన పాత్రలో దానిపైన పెట్టి అందు ఒత్తివేసి దీపము వెలిగించిరి. పిమ్మట వారందరూ కూర్చుండి పురాణ పఠనము చేయుచుండగా పెడపెడమంటూ శబ్దము వినిపించింది. అటు చూడగా వారు పాతిన స్తంభము ముక్కలై పడి దీపము ఆరిపోయి చెల్లాచెదురై పడి ఉండెను. ఆ దృశ్యము చూసి వారందరూ ఆశ్చర్యముతో నిలబడియుండిరి. అంతలో ఆ స్తంభము నుండి ఒక పురుషుడు బయటకు వచ్చెను. వారతనిని చూచి, ఓయి, నీవెవరెవడువు? నీవీ స్తంభము నుండి ఏల వచ్చితివి? నీ వృత్తాంతమేమి అని ప్రశ్నించగా, అందుకు ఆ పురుషుడు వారందరకు నమస్కరించి, పుణ్యాత్ములారా, నేను క్రిందటి జన్మమందు బ్రాహ్మణుడను, ఒక జమీందారుడను. నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యము ఉండుటచే మదాంధుడనై న్యాయాన్యాయాలు విచక్షణలు లేకుండా ప్రవర్తించి తిని. దుర్బుద్ధులు కలవరపెట్టే వేదములు చదవక, శ్రీహరిని పూజింపక, దానధర్మములు చేయక వెలికితిని. నేను నా పరివారముతో కూర్చుండియున్న సమయముననే విప్రుడైన వచ్చి నన్ను ఆశ్రయించినను అతనిని నా కాళ్ళు కడిగించి ఆ నీళ్లు నెత్తిన వేసుకొని చెప్పి నానా దుర్భాషలాడి పంపుచుండేవాడిని. నేను ఉన్నత స్థానముపై కూర్చుండి అతిథులను నేలపై కూర్చుండమని చెప్పెటివాడను. స్త్రీలను పసిపిల్లలను హీనముగా చూచుచుండేవాడను. అందరూ నా చేష్టలకు భయపడేవారే కాని నన్ను ఎవరూ కూడా మందలింపక లేకపోయిరి. నేను చేయు పాపకార్యములకు హద్దు లేకపోయినవి. దానధర్మములు ఎట్టి ఉన్నాయో నాకు తెలియవు. ఇంత దుర్మార్గుడనైన నేను పాపినై అవసాన దశలో చనిపోయి ఘోరాతి నరకములను అనుభవించి లక్ష జన్మల యందు కుక్కనై, 10,000 జన్మల యందు కాకినై, 5,000 జన్మల యందు తొండనై, 5,000 జన్మల యందు పేడ పురుగునై, తరువాత వృక్ష జన్మమెత్తి ఈ కీకారణ్యమునందు కూడా నేను చేసిన పాపములను పోగొట్టుకొనలేకపోతిని. ఇన్నాళ్లకు మీ దయవలన స్తంభముగా ఉన్న నేను నరరూపమెత్తి జన్మాంతర వినా జ్ఞానిని అయితిని. నా కర్మలన్నీయు మీకు తెలియజేసి తిని. నన్ను మన్నింపుడని వేడుకొనెను. ఆ మాటలు ఆలకించిన మునులందరూ కూడా ఆశ్చర్యమొంది, ఆహా, కార్తీక మాస మహిమ ఎంత గొప్పది! అదియును కాక కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణింప శక్యము కాదు. కర్రలు, రాళ్ళు, స్తంభములు కూడా మన కండ్ల ఎదుటే ముక్తి పొందుచున్నవి. వీటన్నింటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి ఆకాశ దీపము ఉంచిన మనుజునకు వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధించును. అందువలననే ఈ స్తంభమునకు ఒత్తి కలిగినది అని మునులు అనుకొనుచుండగా ఆ పురుషుడి మాటలు ఆలకించి, మునిపుంగవులారా, నాకు ముక్తి కలుగు మార్గమేదైనా కలదా? ఈ జగంబున నేను కర్మబంధమును కడుగును అని నశించుట ఎట్లు అని అడగగా, అక్కడ ఉన్న మునీశ్వరులు అందరూ తమలో ఒకడగు అంగీరసముని, స్వామి, మీరే అతని సంశయమును తీర్చగలరు. అంత అంగీరసుడు ఇట్లు చెప్పుచున్నాడు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమండలి షోడశాధ్యాయము 16వ రోజు పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ.